హాయ్ అండి. బిగ్ బాస్ హౌస్లో జరిగిన అతిపెద్ద ట్విస్ట్లలో ఒకటి ఇమాన్యుయల్ ఎలిమినేషన్. టైటిల్ ఫేవరెట్ అనుకున్న అతను ఫైనల్స్కి జస్ట్ కొద్ది దూరంలో ఎందుకు ఆగిపోవాల్సొచ్చింది? ఈరోజు మనం దాని గురించే వివరంగా మాట్లాడుకుందాం. నిజమే కదా? ఎంత పెద్ద షాక్ అంటే అందరూ అతన్ని టాప్ 2లో ఊహించారు. కానీ అతను నాలుగో స్థానంతోనే సరిపెట్టుకోవాల్సొచ్చింది. అసలు ఏం జరిగింది? అతని ప్రయాణంలో ఎక్కడ దారి తప్పింది? ఆ సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం. సరే, ముందుగా ఈ ఎలిమినేషన్ ఎందుకు ఇంత పెద్ద షాక్ అయింది? ఎందుకంటే ఇది జస్ట్ ఒక ఎలిమినేషన్ కాదు, గేమ్ డైనామిక్స్నే మార్చేసిన ఒక మోమెంట్ అన్నమాట. మనందరికీ గుర్తుంది, షో మొదలైన ఫస్ట్ డే నుంచే ఇమాన్యుయల్ ఒక విన్నర్ మటీరియల్లా కనిపించాడు. అతని ఆట తీరు, అతని ప్రవర్తన అన్నీ అతన్ని ఒక స్ట్రాంగ్ కంటెండర్లా నిలబెట్టాయి. అందుకే అతని ఎలిమినేషన్ని ఎవరూ అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఎందుకంటే అతను అన్నింట్లోనూ స్ట్రాంగ్. టాస్క్లు తీసుకోండి, ఎంటర్టైన్మెంట్, కామెడీ, ఎమోషన్ అన్నీ. ఫ్యామిలీ వీక్ తర్వాతైతే అతని కాన్ఫిడెన్స్ మామూలుగా లేదు. మరి అంత కాన్ఫిడెంట్గా ఉన్న మనిషి ఎలిమినేషన్ అనగానే బ్రేక్డౌన్ అయ్యాడంటే దానర్థమేంటి? ఆ రిజల్ట్ని తను కూడా అస్సలు ఊహించలేదనమాట. ఓకే, ఇంత స్ట్రాంగ్ ప్లేయర్ అనిపించుకోవడానికి కారణాలేంటి? హౌజ్లో అతన్ని ఒక శక్తివంతమైన ప్లేయర్గా నిలబెట్టిన అంశాలేంటో ఒకసారి చూద్దాం. ఇమాన్యుయల్కి ప్లస్ పాయింట్స్ చాలా ఉన్నాయి. చూడండి, ఈ సీజన్లోనే ఎక్కువ టాస్క్లు గెలిచింది తనే. అతనొక న్యాచురల్ ఎంటర్టైనర్. మనల్ని ఎంతగా నవ్వించాడో. అంతేకాదు, తన స్ట్రగుల్ స్టోరీతో అందరికీ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాడు. సో ఇవన్నీ కలిపితే ఏమైంది? అతనొక పర్ఫెక్ట్ ఆల్రౌండర్ ప్లేయర్లా కనిపించాడు. ఒక కంప్లీట్ ప్యాకేజ్. అందుకే వినర్ అవుతాడని అందరూ అంత గట్టిగా నమ్మారు. మరి ఇన్ని ప్లస్లు ఉన్నప్పుడు గెలుపు ఎందుకు చేజారింది? అసలు తప్పెక్కడ జరిగింది? అతని స్ట్రాటజీలో ఆ ఒక్క మిస్టేక్ ఏంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. అవును, అతని బలాలు అందరికీ తెలుసు. కానీ అతను మిస్ అయిన మెయిన్ పాయింటేంటి? అతని ఆటలో ఎక్కడో ఒక చిన్న లోపముంది. అదేంటి? మన అనాలిసిస్ ప్రకారం చూస్తే మూడు పెద్ద తప్పులు కనిపిస్తున్నాయి. నంబర్ 1, అటాక్ మోడ్ లేకపోవడం. ఎప్పుడూ గొడవల్ని కామెడీతో దాటవేసేవాడు. నంబర్ 2, ఒక స్ట్రాంగ్ రైవల్రీని క్రియేట్ చేసుకోలేకపోయాడు. ఇక అన్నింటికన్నా పెద్ద మిస్టేక్ నంబర్ 3, సేఫ్ గేమ్ ఆడటం. నామినేషన్లలోకి రాకపోవడం వల్ల తన ఫైటింగ్ స్పిరిట్ ఏంటో చూపించే అవకాశమే రాలే. జస్ట్ ఇమాజిన్, మొత్తం సీజన్లో అతను నామినేట్ అయ్యింది కేవలం మూడే మూడు సార్లు. చూసారా? ఇదే సేఫ్ గేమ్ అంటే. కాని బిగ్ బాస్లో ఆడియన్స్ని గెలవాలంటే సేఫ్ జోన్లో ఉంటే సరిపోదు. అక్కడే ఇమాన్యుయల్ వెనకబడ్డాడు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బిగ్ బాస్ లాంటి గేమ్లో ఆడియన్స్కి ముందుగా కావాల్సింది ఫైర్. టాలెంట్ ఎంత ఉన్నా సరే ఆ ఫైట్ చేసే గుణం లేకపోతే కనెక్ట్ అవ్వలేరు. ఇమాన్యుయల్ మిస్ అయింది సరిగ్గా ఇదే. సరే, ఈ ఫైటింగ్ స్పిరిట్ గురించి ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే అతని ఆటని ఇంకో కంటెస్టెంట్తో పోల్చి చూద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఒకవైపు ఇమాన్యుయల్, మరోవైపు సంజన. వీళ్ళిద్దర్నీ చూస్తే మనకు విషయం క్లియర్గా అర్థమవుతోంది. ఇమాన్యుయల్ దగ్గర టాలెంట్ కొండంత ఉంది, కానీ సేఫ్ గేమ్ ఆడాడు. అదే సంజన అసలు ఏ అంచనాలు లేకుండా హౌస్లోకి వచ్చి ప్రతివారం నామినేట్ అవుతూ తనలో ఉన్న ఫైటింగ్ స్పిరిట్ని పదే పదే ప్రూవ్ చేసుకుంది. అందుకే ఆమె టాప్ 5 వరకు వచ్చింది.
ఈ ఒక్క వాక్యం చాలు వీళ్ళిద్దరి మధ్య తేడా చెప్పడానికి. ఇమాన్యుయల్ దగ్గర టాలెంట్ ఎక్కువ, కానీ సంజన దగ్గర ఫైర్ అండ్ స్టాండ్ ఎక్కువగా కనిపించింది. బిగ్ బాస్లో గెలవాలంటే ఈ ఫైర్, ఈ స్టాండ్ తీసుకోవడం చాలా చాలా ముఖ్యం.
సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ అనాలిసిస్ అంతా మనకేం చెప్తోంది? బిగ్ బాస్ గెలవాలంటే అసలు ఫార్ములా ఏంటి? దాన్నిప్పుడు చూద్దాం. చూడండి, మనం దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. ఇమాన్యుయల్ ఓడిపోలేదు, జస్ట్ అతని ఆటలో ఆ ఫైర్ అనే స్టెప్ మిస్ అయింది, అంతే. అతని టాలెంట్ ఫెయిల్ అవ్వలేదు, అతని స్ట్రాటజీ ఫెయిల్ అయింది. ఇదిగోండి, ఇదే Bigg Boss winning formula. Fire plus attack plus stand, ఈ మూడూ కలిస్తేనే విన్నర్. కేవలం టాలెంట్ మాత్రమే ఉంటే సరిపోదు, ఆ టాలెంట్కి ఈ మూడు కూడా యాడ్ అవ్వాలి.
ఇమాన్యుయల్ ఎలిమినేషన్ వెనుకన ఉన్న కారణాల మీద ఇది మన విశ్లేషణ. మరి ఇక్కడ మనం చెప్పుకున్న ఈ విన్నింగ్ ఫార్ములా కరెక్టే అంటారా? దీనిపై ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కోలా ఉండొచ్చు. ఆలోచించాల్సిన విషయమే కదా?